Vrushabha Rashi Phalithalu. దీనికి అధిపతి శుక్రుడు కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి ఎంతటి కష్టమైన పనైనా కాగలదు. ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉంటారు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ మీకు సహాయకులుగా ఉంటారు. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవసాయ రంగంలో ధాన్యం వ్యాపారులకు మరియు పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బాగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన రాబడి కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు మంచి లాభాలతో ఉంటాయి. మరియు కిరాణం, beauty parlour, fashion design, fabrication, stationery మరియు వంటలు ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మెడికల్ మరియు న్యూట్రిషన్, డైటింగ్ ఇత్యాది రంగం వారికి ఈరోజు అధికమైనటువంటి లాభమైనటువంటి గ్రహస్థితి కలదు. సుఖమైనటువంటి ఒక దాంపత్యం చేయగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.